హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఆ బండి స్టార్ట్ చేయి.
ఎందుకు?
ఇగో. ఇగో నాన్న. సరికి సరేనా? సేమా? సమాన ఎత్తా?
ఎవరు?
ఇగో.
కుడకలు ఇవి తీయాలి.
అవి అత్తలేవు నాన్న.
సరిగ్గా పట్టింది.
అత్తలేవు. కొత్త పితకలు తక్కువ ఇచ్చిన మంచిది. అవి రాంది, అవి కుచ్చుకుపోయి రక్తం వెళ్ళింది నాకు. ఇప్పుడు కొత్త కుడకలు ఇవి. అట్లా.
వాళ్ళు ఎవరు?
చుట్టాలు. ఏం పేరు నీ పేరు?
భీమయ్య.
భీమయ్య. మీరు వాళ్ళా?
గంగేటర్.
సుల్తాన్ అది. అయ్యే, నారాయణపూర్ దగ్గర.
రాకలపల్లి.
రాకలపల్లి.
ఏడున్నావు? ఏ ఊళ్ళో ఉన్నావురా?
నారాయణపూర్. ఎందుకు?
నారాయణపూర్.
ఎందుకురా?
నారాయణపూర్ మొన్ననే తిరిగిండ్రా అయ్యా.
చక్కెర?
ఆ.
మేము ముగ్గేసుకొని వచ్చారా?
ఇదిగో పట్టు.
ఎందుకు పోతావా?
పో, పెద్దపల్లి పడ్డా.
బామ్మ, అది చక్కెర వేస్ట్. ముగ్గు బత్త వేసుకొని పోతే ఒక్కటి అల్కా పోతాది, ఒకటి మీద సగం అల్కా పోతానుకుంటూ పోతాను.
100కు ఎన్ని పోతాను?
100కు ఐదు ఆరు.
ఐదు ఆరు. ఐదు ఆరు పోతారా?
ఐదారు అంటే గ్లాసులా?
కిలోలు.
100కా? ఆహా. 10 రూపాయల కిలోగా నాన్న? చూద్దాం. ఇంకా నా 350కే బత్తా. 350, 350. మేము బస్తా తెచ్చుకుంటాం.
ఆ? ఏంది?
ఊళ్ళో పోయినావు కదా.
పేనా?
మరి శుద్ధ.
శుద్ధ కాదురా అయ్యా. కిలోకు నువ్వు ఆరు పోతాను అన్నావు కదా అక్క, 100కు ఆరు ఏడా, 10 రూపాయల కిలో అంటాను.
ముగ్గు బత్తాను అని ఇచ్చారు.
మీరు రాలేరా ముగ్గుకు? అక్క నీ ముగ్గుకు వచ్చిన
ఏ కుడకలే తీసుకున్నా కానీ మాకు ఇక్కడ పెద్దపల్లిన 10 రూపాయల కిలో శుద్ధిస్తాను నాన్న.
రేటు చూసుకొని అమ్ముకున్నది.
మీరు మీ ఇష్టంగానే అమ్ముకోండి, కానీ మీరు తిరిగి అమ్ముతలేరు. మీ పెట్రోల్ ఖర్చు వెళ్ళొద్దా? మీ కైకిలు పడద్దా?
చక్కెర కొబ్బరి కుడకలు తీసుకొని చక్కెర ఇస్తున్నాం, సరికి సరి ఇస్తున్నాం. కొబ్బరి కుడకలకు చక్కెర, కొబ్బరి కుడకలకు చక్కెర, చక్కెరమ్మ చక్కెర, కొబ్బరి కుడకలకు చక్కెర, కొబ్బరి కుడకలు తీసుకొని చక్కెర ఇస్తున్నాం, సరికి సరి ఇస్తున్నాం.
నువ్వు ఇస్తావా అక్క వీడియో? ఒకసారి చూపి.
కొబ్బరి కుడక.
వీడియోనే.
ఎందుకు?
నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది.
YouTube channel?
నువ్వు సబ్స్క్రైబ్ చేయి, నీ సెల్లులు వస్తుంది రేపు.
పెట్టకక్క, దండం పెడితే అందరు చూస్తారు.
అంతేనా?
అని తీసేయి.
తీసేస్తుంది.
నువ్వే వేరేటోళ్ళది పెట్టుకో.
సరే సరే.
నాకున్నది.
నీకున్నదా? Bye friends.
నాకు 20.